Welcome to my తోట. ఇలా వంట చేయడం నేర్చుకుంటే చాలు ఇంకా జీవితానికి. మా ఆయనకి ఎంత పండగను. మా శ్రావణ వన భోజనాల్లో బోటి ఫ్రై, ఇది చారు, మటన్ కర్రీ, పూరీలు. మా ఆయన వాళ్ళ అమ్మలు నాన్న వాళ్ళ సమాధి ఇక్కడే ఉంది. సో వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇక్కడే మేము ఒక పెద్ద గుడి కట్టిద్దాం ఫ్యూచర్లో అనుకుంటున్నాం అనమాట. ఇప్పుడు లీజర్గా మా పొలాన్ని చూపిస్తాను ఎలా ఉంది, మేము ఎలా
నా పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే.
మెయిన్ అంతా కూడా ఇదిగో నిమ్మకాయ తోట ఇదంతా. సో ఇదే మా అత్తగారి ఇల్లు. వంద సంవత్సరాల పురాతనమైన ఇల్లు అనమాట. అప్పట్లో ఇలా ఉండేవి, కింద అలికే వాళ్ళం అనమాట. ఇది మా ఆయన చదివిన ఉత్తటూర్ కిడ్స్. అది ఇంకా ఇలా అందరం కలిసి కూర్చొని ఇలా భోంచేసుకొని సంవత్సరాలు అయినట్టు అనిపించింది కదా.
అంతే సూపర్.
అమ్మా
అమ్మయ్య.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మేము ఉన్నది ఒక కార్లో. ఈ కార్లో లిటరలీ నేను వెనకాల ఎనిమిది మంది, ముందు ఒక ముగ్గురు, అన్ని కలిపి ఆల్ ఓవర్ గా సెట్ చేసి ఈవెన్ నెంబర్ ఉండాలని చెప్పి టెన్ మెంబర్స్ బయలుదేరామన్నమాట మా ఊరికి, అంటే మా ఆయన ఊరికి. Mister driver of the day అయి చెప్పు వాళ్ళకి. వాళ్ళ ఊర్లో మామూలుగా మనమైతే కార్తీక మాసంలో చేసుకుంటాం, కానీ ఊరు వీళ్ళు కొంచెం తొందరపడి శ్రావణ మాసంలో చేసుకుంటారట. శ్రావణ vanabhojanalu మా తోటలో జరుగుతున్నాయి అనమాట. అది ఈ రోజే వచ్చిందంట డేట్. ఈ రోజు నేను వ్లాగ్ చేస్తున్నప్పుడు డేట్ వచ్చేసి twenty sixth August. So మా two thousand twenty four.
Two thousand twenty four. Yes.
So మా ఊర్లో vanabhojanalu ఎలా జరుగుతున్నాయి, అసలు ఎందుకు జరుగుతాయి, మేము ఏం తింటున్నాం, ఏం పెడతాం, ఇవన్నీ కూడా ఈ వ్లాగ్ లో. అండ్ ఎలాగో మా ఊరి తోటకి వెళ్తున్నాం కాబట్టి మా ఆయనకి వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన హారన్ కొడితే ఎట్లా ఎంత మంచి ఇంట్రొడక్షన్ చెప్తూ ఉంటే మధ్యలో it's disturbance of the day you know. మా ఆయనకి వాళ్ళు ఇచ్చిన వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన పొలం, వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఉన్న పొలాన్ని చూపిస్తారు అనమాట. ఈ రోజు మొత్తం టూర్ చేద్దాం. Let's get started. అయితే కార్లో ఇలా కూడా ఉండొచ్చు అని ఇప్పుడు వీళ్ళిద్దరే నేర్పారు.
అది కూడా నా కాల్ కుంటి కాల్.
ఇలా కూడా డ్రైవింగ్ చేయొచ్చు అని ఇక్కడ నేర్చుకున్నాను. వాడు మొత్తం కంఫర్టబుల్ గా వస్తున్నాడు అసలు వెనకాల సీట్
సీట్ మొత్తం అంతా నేనే ఆక్యుపై చేయాలి.
లేస్తారు నీ కాళ్ళు ఇప్పుడు దిగినప్పుడు అసలు. Welcome to my తోట. ఫైనల్లీ రీచ్ అయ్యాం మేము.
హ్యాండ్ వర్కౌట్ ఇది తెలుసా?
అబ్బా, సో ఆర్గానిక్ వాక్ చేస్తున్నాను, ఆర్గానిక్ కట్టతో. యాక్చువల్లీ వాకర్ పట్టే అంత ప్లేస్ లేకుండే మా కార్లో, అందుకే మా పొలంలో కట్టించామన్నమాట. ఇప్పుడు వీడితో పోతే నీ వాళ్ళు పోయేటట్లేను, కానీ మనం పోదాం పదండి. అరే అసలు మానిటర్ కూడా అక్కర్లే.
ఈరోజు మా పొలంలో మాకు దావత్ ఇస్తుంది అనమాట.
మీ అన్న ఇవన్నీ ఎందుకు? మీ అన్న
కజిన్ బ్రదర్స్,
మా బావేనా సొంతం.
ఆ,
మా అన్న వదినలు వీళ్ళు.
అవును
ఇంతకు ముందు అప్పుడెప్పుడో చెప్పుంటారు, రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా చెప్తున్నాను అనమాట.
అవును, ఇప్పుడు వచ్చింది సనా రోజులకు మా వదిన ఇక్కడ ఇక్కడికి.
అవును,
ఇప్పుడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు పిలిచిండ్రు మళ్ళీ ఇల్లు.
ఆవులను అక్కడ కట్టేసారా? ఆవులను అక్కడ కట్టేసారా?
ఆ, ఇగో ఈయనే ఉన్నా, ఈయనే ఉన్నా.
ఓకే, సో చూపిస్తానండి మా ఆవుల్ని, మా తోటని, మా చెట్లని అన్నీ చూపిస్తాను మీకు ఈ వ్లాగ్లో. రండి.
ఏ ఇక్కడ చిన్న ఉంది.
వీళ్ళ ఫ్యామిలీ ఉందా అది చూపిస్తా ఫస్ట్. వద్దులే పాపం, అది చిన్న బేబీ కదా, భయపడుతుంది అది.
ఇంతమందిని ఒకేసారి చూడదు కదా అది.
వీళ్ళిద్దరు బిడ్డలు
రారా లేరా లేరా లేరు లేరు.
ఒకటేలాగా ఉన్నారు కదా ఇద్దరు కలిసి. ఈమె అయితే చాలా చిన్నది, అప్పుడే ఈమెకు పిల్లలు చేసిండ్రు. మాకు పెళ్ళైనప్పుడు ఇంతుండే ఈమె.
ముగ్గురు కొడుకులే, ముగ్గురు కొడుకులు.
సరే ఇట్లా అయ్యో నెక్స్ట్ జనరేషన్ వచ్చింది.
ఆ గోరు నా మనవన్లు.
హాయ్, హలో, ఒకటేలాగా ఉన్నారు ఇంద్ర ముగ్గురు.
ఆ, ఇగో, ఇగో, ఇగో.
మంచి వేప చెట్టు కింద మా వాళ్ళు ఇలా మంచి సెటప్ చేశారనమాట కూర్చోనికి. ఇప్పుడు మా పొలంలో ఒక ఇంపార్టెంట్ ప్లేస్ని చూపిస్తారండి. ఇదిగోండి మా సీతాఫల చెట్లో ఒక సీతాఫల కాయ కనిపించింది మొత్తానికి ఇవాళ. సో ఇలా చాలా చెట్లు ఉన్నాయి, చూపిస్తాను. ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్ ప్లేస్ చూపిస్తా. నేను కట్టెల పొయ్యి అన్ని రెడీగా ఉన్నాయన్నమాట. ఇవాళ మా ఆయన వండబోతున్నాడు మా అందరి కోసం. ఆహా, మంచి వేడి వేడి మటన్ కర్రీ అది బా నేను వండి పెడుతున్నా మీ అందరికి.
కూర్చోడా.
ఇప్పుడు ఇలా వంట చేయడం నేర్చుకుంటే చాలు ఇంకా జీవితానికి. మా ఆయనకి ఎంత పండగను.
అంటే ఇప్పుడు పండగ లేదైనా ఒప్పుకుంటుంది ఆవిడే.
ఈ కట్టెపొయ్యి వల్ల టేస్ట్ అంట. చూడండి ఎంత బాగుందో ఎర్రగా, మనం కావాలనుకుని ఇట్లా కనిపించదు కర్రీ. మంచి చిన్న చిన్న ముక్కలు, ఇక్కడే పెరిగిన కోళ్ళు అనమాట ఇవి. మంచి నాటుకోడి ఇప్పుడే కోసారు, కోసి నాటుకోడి వండి పెట్టింది మా అక్క. కావాలన్నా మనకు దొరకదండి ఇలా. అండ్ ఇది ఆవుల కట్ట అన్నం. అండ్ ఈరోజు మా తోటలోని స్పెషల్ వంటకాలని చూపిస్తారండి. మా శ్రావణ వనభోజనాల్లో మా వదినమ్మ ఆమెనే కష్టపడి మా కోసం వండిన వంటలు అనమాట ఇప్పుడు నేను చూపిస్తున్నా. ఇదిగోండి మంచి బగారన్నం, బోటి ఫ్రై, ఇది నాటుకోడంట, ఇది చారు, మటన్ కర్రీ, పూరీలు, ఇవన్నీ అనమాట ఈరోజు స్పెషల్ మాకు దావత్. సో తిని ఎంజాయ్ చేద్దాం. ఇక్కడే ఇక్కడే పాలు పిసుకుతారనమాట. ఇక్కడే తోడుపెట్టిన పెరుగు కూడా ఉంది, అది కూడా చెప్ ఇదిగోండి మీగడ చూడండి ఎంత బాగుందో, మంచి ఇది. ఇది ఆవు పాలు, ఇక్కడ ఆవులు ఉన్నాయన్నమాట. మా ఆవులతో తీసిన పాలతో కాసింది ఇదిగోండి పెరుగు. ఇందాక నేను చెప్పిన ఇంపార్టెంట్ ప్లేస్ ఇదే అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా తోటలోనే మా ఆయన వాళ్ళ అమ్మలు నాన్న వాళ్ళ సమాధి ఇక్కడే ఉంది. సో వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇక్కడ ఎప్పుడు వచ్చినా సరే ఫస్ట్ వీళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని వీళ్ళకి నైవేద్యం అది పెట్టి ఆ తర్వాత మేము ఏ కార్య కార్యక్రమం అన్నా చేసుకుంటాము. అట్లా పోయాలి, అది సాకపోయడం అంటారు అనమాట, మా తెలంగాణలో ఉంటుంది అది.
సో ఇప్పుడు దాకా మా హడావుడి అంతా చూశారు. ఇప్పుడు లీజర్గా మా పొలాన్ని చూపిస్తాను, ఎలా ఉంది, మేము ఎలా వేసాం, ఈ తోట ఎలా ఉంది, ఎలా పెంచుకుంటున్నాం, ఏమేమి ఉన్నాయన్నీ కూడా రండి చూపిస్తా. అండ్ ఇక్కడ ఏ దేవుడు ఉంటారు, ఇవన్నీ ఇది అంతా మా ఆయనకు సంబంధించింది కాబట్టి మా ఆయన మా అన్న ఇద్దరు కలిసి చూపిస్తారు రండి. ఇవన్నీ మా ఆవులు అనమాట, ఇక్కడే ఉంచి ఇక్కడే పెంచి. సో ముప్పై ఏళ్ళ చెట్టు అండి, మాకు ఎంత నీడనిచ్చిందో అంత గాలి బాగుంది. ఇదిగోండి వెనకాల వరి తోట ఉంది, చూపిస్తా. నిజంగానే మొహం కడుక్కోవాలి. సో ఇదంతా అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం వరి పొలం వేశారు. ఇదంతా ఇదంతా ఎవరో కాదు, ఇక్కడ దగ్గరుండి చూసుకుంటుంది, వేస్తుంది అంతా కూడా మా వదిన మా అన్న వీళ్ళే, వీళ్ళ కష్టమే అనమాట ఇదంతా.
మేమంతా నాటేస్తున్నాం ఇదంతా. అగో చింత చెట్టు మొత్తం మన ఇదంతా నాటే.
అదే చెప్తుంది.
అంత మా అక్క చేస్తుంది, మీ అన్న పేరు వేస్తుంది.
ఇది నిజం, అదే అనమాట. ఇంత కష్టపడి లోపలికి రావాలి మేము. ఏ కమాన్, ఏ చూసావా ఎవరి ప్లేస్ వాళ్ళకి దమ్ము ఎంత ఉంటుందో.
ఇట్రా ఇట్రా
మంచం యొక్క ఉయ్యాల భలే ఉండేది అప్పట్లో,
ఈడ ఉయ్య
ఈడనే కదా
ఈడనే.
ఈడ ఉయ్యలుండి ఊగేటోళ్ళు.
అది. అందుకే ఈ చెట్లు పెరిగేసరికి అర్థమైతలేదు.
ఏం అర్థమైతే లేదు తోట. నేను లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికీ కూడా చాలా మార్పులు జరిగిపోయాయి మా తోటలో.
ఇక్కడ పెద్ద ఉయ్యాలుండే.
అండ్ ఇది మా తరతరాల చింత చెట్టు ప్లేస్ అనమాట. ఈ చింత చెట్టు కింద బోల్డ్ అని మెమరీస్ ఉన్నాయి మా అత్తయ్య మామయ్య వాళ్ళు బతుకున్నప్పుడు. యాక్చువల్లీ చాలామంది అడుగుతారు ఎప్పుడు మీ మమ్మీ వాళ్ళ ఫ్యామిలీని అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీని చూపేవనేసి. యాక్చువల్లీ వాళ్ళు ఉన్నప్పుడు చూపించేదాన్ని. యూట్యూబ్ వచ్చి నేను యూట్యూబ్లో పెట్టే టైంకి వాళ్ళు మాతో లేరు, వాళ్ళ మెమరీస్ మాత్రం మిగిలిపోయాయి. అందుకే ఇందాక మీకు చూపించాను. అండ్ ఇక్కడే ఉయ్యాల కట్టుకొని ఇక్కడే బోల్డ్ అన్ని ఫంక్షన్లు చేసుకొని మేము పండగలన్నీ ఇక్కడే, దసరా అంతా ఇక్కడే జరిగేది మాకు.
మనం ఇక్కడే కూర్చుంటున్నామేమో అనుకున్నాను మనం ఇక్కడే కూర్చుంటున్నామేమో అనుకున్నా, కానీ ఇక్కడ ఏడు ప్లేస్ ఉందని మొత్తం గడ్డ అయిపోయింది.
ఆక్యుపైడ్ అయిపోయింది అనమాట. చింత చెట్టు నుంచి బయటికి వస్తే ఇక్కడ మాకు మామిడి తోట, అంటే మామిడి చెట్టు, సపోటా చెట్టు, మా కళ్ళు చెట్లు చాలా ఉంటాయి. అటు సైడ్ ఉన్నాయి చూపిస్తాను. ఆల్రెడీ మా రాకీ వెళ్ళిపోయాడు. మా ఫేవరెట్ కరేపాకు చెట్టు ఉంది, మా రాకీ తెంపుతున్నాడు వెళ్ళి.
సో ఇక్కడికంటే అది పెద్దది ఉంది, ఆడికి పోయి తెంపుకుంటా.
ఇదిగోండి మా అక్క తెంపింది కరేపాకు. సో ఇదంతా కరేపాకు చెట్టు, ఇదంతా మంచి నాటు కో కరివేపాకు, బాగుంటుంది.
కొత్తిమీర ఉంటే బాగుంటుందా? బాగుంది, స్మెల్ మస్తు వస్తుంది.
ఏ ఏమి ఏ కెమికల్స్ లేకుండా పెరిగిందనమాట ఇది. ఏ కమాన్ సాధించాడు రా వాడు,
మన బాడ రోడ్డు దగ్గర ఉండు, మన బాట తెలవాలి కదా.
ఏ అక్క, ఇది చూసావా?
అర్థం
నువ్వు
పాలు కారుతాయి.
బా
ఒక్కటి కూడా తీసు చూడలే కదా ఆడ. నేను తెంపుకొచ్చా.
మావాడు ఒక్కటి సాధించాడండి సపోటాకాయి, కాకపోతే కచ్చి తెంపాడు.
కానీ అది చెట్ల మీద పండాయి కదా, వీటిని మాగబెడతారు కదా.
అవునా?
పండితే రాలిపోతాయి.
ఇది మాగబెట్టి దీన్ని తిని తరించి దీంట్లో ఉన్న ఇత్తు నాకు ఈ రసాలు.
ఇది ఇది ఇంకా పెరిగిన తర్వాత మాగిద్దేమో, ఇప్పుడు మాగుద్దో మాగిద్దో తెలియదు నాకు.
ఇంతకీ ఈ చెట్లు మనయేనా పైవన్నీ?
ఈ తాటి చెట్లు బార్డరు, ఈ బార్డర్ అన్నట్టు వాళ్ళకు మనకు బార్డరు. తాటి చెట్ల యువతల వాళ్ళది, అవతల యువతల మనది, అవతల వాళ్ళది. ఈ టేక్ చెట్ల ఈ టేక్ చెట్లని మా నాన్న పెట్టినాయి.
ఓకే, సో ఇద్దరం కలిసి వాడుకోవచ్చు తాటి చెట్లని.
ఇదంతా ఇదంతా టేక్ చెట్లని మా నాన్న పెట్టినాయి.
ఓ ఈ టేక్ చెట్లు వెనకాల ఉన్న టేక్ చెట్లు ఇవన్నీ వీళ్ళ డాడీ ప్రాపర్టీ.
టేక్ ఈ పెద్ద పెద్ద
త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్ అనమాట ఇది మొత్తం కూడా.
ఇగో ఇది మన ప్లేస్. ఓకే,
మన ప్లేస్ అంటే ఇక్కడ ఇల్లు కట్టిస్తున్నావు నాకు?
అప్పుడు అప్పుడు కట్టుకునే ఇల్లు, ఫ్యూచర్ ఇల్లు,
ఓ ఫ్యూచర్ ఇల్లా?
వీలు కట్టేయండి.
ఫ్యూచర్ ఇల్లు
ఇల్లు కట్ మేము కట్టుకునేది కదా, ఇల్లు కట్టే ఇల్లు అన్నట్టు.
వీలు కట్టే.
ఇల్లు కట్టే.
మా ఆయన ఎంత తెలివిగలోడు అంటే నాకు మా అత్తకి అత్త కోడలు గొడవలు రాకుండా వాళ్ళు నా కార్నరు మమ్మల్ని ఈ కార్నర్ పెట్టాడు అనమాట. ముందే తెలియదు. గోర్చిక్కుడు తెంపాడంట మా వాడు, చూపిస్తున్నాడు అనమాట. మొత్తానికి ఒక గోర్చిక్కుడు అయితే సాధించాడు. ఇప్పుడు నెక్స్ట్ నిమ్మకాయలు రా నీకు. సో యాక్చువల్లీ మా పొలంలోని దేవతను చూపిద్దాం అనుకున్నా, బట్ వెళ్ళడానికి అక్కడ దారి మొత్తం కట్ అయిపోయింది అనమాట. మొక్కలన్నీ పెరిగిపోయాయి, దాన్ని సాగు చేపియాలట. ప్రస్తుతానికి వర్షాకాలం కాబట్టి చేయించలేదంట ఇప్పుడు. బట్ ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ రాయి కనిపిస్తుంది కదా, ఆ రాయి వెనకాల దేవత ఉంటుందన్నమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తాను. అండ్ మా తోటలో మెయిన్ వేసింది నిమ్మకాయ తోట. ఇదిగోండి అన్ని చెట్లు, జామ చెట్టు, మామిడికాయ చెట్టు, సపోటా చెట్టు, అలాంటివి సింగిల్ సింగిల్ చెట్లు, రెండు మూడు చెట్లు అక్కడక్కడ పెంచినా కూడా మెయిన్ అంతా కూడా ఇదిగోండి నిమ్మకాయ తోట. ఇదంతా పెద్ద పెద్ద నిమ్మకాయ చెట్లు, దాదాపు పదేళ్ళ నుంచి నిమ్మ తోట నడుస్తుంది. బత్తాయి తోట కూడా ఉంటుంది మధ్యలో ఎక్కడో, కొన్ని బత్తాయి చెట్లు కొన్ని నిమ్మ చెట్లు ఉంటాయి. ఇలా పెద్ద పెద్ద చెట్లు అయ్యాయి. కొన్ని చెట్లు ఏమో అలా ఎండిపోయి ఉన్నాయి. బట్ చాలా మటుకు మంచి గ్రీనరీ ఉంటుంది అనమాట. మొత్తం ఇవన్నీ నిమ్మకాయలే. ఇదిగోండి, అబ్బా మన తోటలో మన చేత్తో మన నిమ్మకాయని ఇలా తెంపుకొని దాన్ని జ్యూస్ చేసుకుని తాగితే ఆ తృప్తే వేరు కదా. మామూలుగా ఏ కాయలైనా సరే మనం కష్టపడి పండించి ఆ పంటని మనమే కోసుకొని తింటే చాలా బాగుంటుంది, మంచి ఎక్స్పీరియన్స్, దాంతోపాటు ఆరోగ్యం కూడా. అండ్ ఈ పొలం మాకు విపరీతమైన సెంటిమెంట్, చాలా ఆఫర్స్ వచ్చాయి, చాలా ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి దీ దీనివల్ల. కానీ ఇది మా అత్తలు మా మామయ్య కలిసి కొని మాకు ప్రజెంట్ చేసింది, మా ఆయనకు ప్రజెంట్ చేసింది కాబట్టి దీన్ని ఇంకా మేము ఈ జీవితంలో ఎప్పుడు మా నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా అమ్మము, ఇది ఇలాగే ఉంటుంది. దీనికోసం చాలా ఫైట్ కూడా చేయాల్సి వచ్చింది. బట్ ఇక్కడికి వచ్చినప్పుడల్లా మన సొంతూరుకి వెళ్తే ఎంత మంచి ఫీలింగ్ ఉంటుందో ఇక్కడికి వస్తే అంత మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. మా పూజక్క తెంపుతుంది మంచి మంచి. ఇదిగో ఓ గోకరకాయలు.
గోకరకాయలు కూడా.
ఇక్కడ బిందె చూపిస్తాను చూడండి. ఎక్కడైనా ప్రపంచంలో ఇలాంటి బిందెని చూసుంటారా? అమ్మో దీని కింద అన్ని తేళ్ళు ఉన్నాయిరా బాబోయ్, మా ఆయన చెప్పాడు అలాంటివి ఏమి పైకి తీకనేసి బుద్ధి వచ్చింది. బిందె చూడు, ఏస్థెటిక్ పీస్ అనమాట అది. అంత అంత సొట్టగా పోయిందంటే డెఫినెట్గా మా అన్నని మొదనేమో చేసి ఉంటుంది ఆ బిందెతోనే. అడుగుదాం. ఓఫో, అదే మీ డాడీ బైక్ నడపడం నీకు విచిత్రంగా ఉందారా?
డాడీ బైక్ నడుపుతున్నారమ్మా.
ఏవో ఎప్పుడు చూడలేదు కదా నువ్వు.
చూడలేదు నా లైఫ్ లో.
మేము ఫస్ట్ అంతా ఇక్కడే తిరిగిద్దాం రా పెళ్ళి కాకముందు, తర్వాత మీ డాడీకి సుఖం ఎక్కువైంది నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత.
డాడీ ఎల్లు డాడీ ఇల్లు దాకా.
అది ఇంకా ఇలా అందరం కలిసి కూర్చొని ఇలా భోజనం చేసుకొని సంవత్సరాలు అయినట్టు అనిపించింది కదా. మా ఆవిడ ఎక్కాడండి స్టూలు. సో ఇప్పుడు మేము వచ్చిన అసలైన కార్యక్రమం vanabhojanalu చేస్తున్నాము. మటన్ అదిరిపోయిందంట.
డాడీ నువ్వు హ్యాండ్ కూడా వాష్ చేసి.
మీరు అలా స్టార్ట్ చేసి ఓ ముద్ద పెట్టుకునేలోపు వచ్చేస్తా.
డన్. నేను లొకేషన్ లో లంచ్ కూడా చేయకుండా వచ్చా, అందుకే వెళ్ళిపోతున్నా.
కాఫీనేనా? ఓకే,
Bye bye.
చాలా you will not be depressed. చాలా బాగుంది.
చాలా బాగుంది.
I'm chickentarian chickentarian.
అయ్యో దాని items కదా, ఇన్ని ఐటమ్స్.
అది ముందుకెళ్ళరా.
<laughs> బాయ్. సో గాయస్, మా డాడీ ఉన్నాడు guys. First time first time నా కళ్ళ ముందు బైక్ నడుపుతున్నాడు. ఇంకా అది కూడా త్రిపుల్స్ నడుపుతున్నాడు గాయస్. జుట్టు ఎగిరిపోతుంది. Hi guys, bye.
So ఇదే మా అత్తగారి ఇల్లు. మొత్తానికి ఇసుకరాళ్ళు వేసి ఇప్పుడు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది అనమాట. ఆల్రెడీ కూలిపోయింది ఇల్లు. ఇది మా హాల్ ఉండేది ఒకప్పుడు, మన హాల్. సో ఇదే అనమాట మా అత్తారి ఇల్లు. దాదాపు వంద సంవత్సరాలు ఉంటుంటున్నా ఉంటుందన్న, వంద సంవత్సరాల పురాతనమైన ఇల్లు అనమాట.
ఉంటుంది.
అప్పట్లో ఇలా ఉండేవి, కింద అలికే వాళ్ళం అనమాట. ఒకప్పుడు ఇంట్లో మేము చాలా రోజులు ఉన్నాము, పండగలప్పుడు వచ్చి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇలా తయారైంది, మొత్తం కూలిపోయి.
పోతాయి.
ఇది మా కిచెన్, ఇది మా బెడ్రూమ్ ఉండేది ఒకప్పుడు. ఇది మెయిన్ పూజ గది. ఈ పూజ గదిలో ఈ రైట్ సైడ్ కార్నర్లో పుట్ట ఉండేదన్నమాట. ఆ పుట్ట బాగా పెరిగేది. ఆ పెరిగినంత కాలం మాకు చాలా చాలా బాగుంది. సెంటిమెంట్ అంటారు కదా అలాగా. ఇప్పుడు ఇలా అయిపోయింది ఇల్లు. అయితే ఈ ఇంటిని ఇప్పుడు మళ్ళీ రెనోవేట్ చేయిస్తున్నాం అనమాట. అంటే మేము ఉండడానికని కాదు కానీ, బట్ ఇక్కడ ఈ ఊరి వాళ్ళు వాడుకోవడానికి వీలుగా, వాళ్ళకైనా యూజ్ అవ్వాలి, మా ప్రాపర్టీనే కాబట్టి ఈ సొసైటీకి కానీ ఈ ఊరి వాళ్ళకి కానీ ఏదో ఒక విషయానికి ముసలి వాళ్ళు వచ్చినా ఇక్కడ ఉండడానికి. ఇంతకు ముందు కూడా ఒక ముసలి జంట ఇక్కడే ఉండేది ఉండేవాళ్ళు, ఫ్రీగా ఇచ్చామన్నమాట ఉండడానికి, తినడానికి అన్నీ కూడా. అలా ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, ఉండలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరికి అవసరం ఉన్నా సరే ఇది వాళ్ళకి రెసిడెన్స్ లాగా ఉండాలి ఈ ఊరికి సంబంధించిన వాళ్ళకి. అందుకనే ఇది మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయిస్తున్నాం ఇప్పుడు. వంటగది ఇక్కడ ఆల్రెడీ ఉంటే మీకు కనిపిస్తున్నట్టున్నాయి కదా. సో కట్టెల పొయ్యి ఉండేదన్నమాట ఆ రోజుల్లో. ఇక్కడే వంట అది చేసుకునే వాళ్ళు. మా అత్త మామ మాకు వండి పెట్టడం కానీ నీళ్ళు కాసివ్వడం కానీ అవన్నీ ఇక్కడ చేసేవాళ్ళు అనమాట. అందుకే ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడైతే మనకు అన్ని గ్యాస్ స్టవ్ వచ్చేస్తాయి, ప్రాబ్లం లేదు. అండ్ ఇది వచ్చేసి సపరేట్గా అవుట్డోర్ వాష్రూమ్స్ అనమాట. ఎస్, <laughs> బావి, అందులో నుంచే తోడుకొని మేము స్నానం చేసేవాళ్ళం.
ఇది బాగుంది అక్క ఈడ.
నీళ్ళు
కానీ ఇంత ఇక్కడి వరకు వాటర్ ఉంటాయి ఇవి.
ఇంకా వాటర్ ఉన్నాయి. ఏ బాయ్, ఎంత బాగుండేదో ఇక్కడ. యాక్చువల్లీ మేము రాత్రులు అయితే ఇక్కడే పక్కలు వేసుకొని పడుకునే వాళ్ళం అనమాట ఇక్కడికి వచ్చినప్పుడు. ఇప్పుడు అంతా కూలిపోయింది. అండ్ అదే ఇప్పుడు దాకా మీకు చూపించాను కదా మా కజిన్ వాళ్ళది, భాస్కర్ అన్న వాళ్ళ ఇల్లు అక్కడ అనమాట. వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు కొత్తగా కన్స్ట్రక్ట్ చేసుకున్నారు, సో కొత్తగా ఉంది. ఇదంటే హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ది కాబట్టి ఇలా ఉంది. అండ్ ఇంటి ఎదురుగే అమ్మవారి టెంపుల్.
సో లేవగానే అక్కడికి వెళ్ళి పూజ చేసుకోవడం, ఇక్కడికి వచ్చేయడం, ఇది రెగ్యులర్ రొటీన్ అనమాట ఇక్కడికి వచ్చినప్పుడల్లా. ఆహా, ఈ చాటలు చూసి కొన్ని సంవత్సరాలు అయింది
రే శ్రీయాన్ శ్రీయాన్ గాడికి షూట్ ఏందమ్మా అది?
కదా. ఇదేంది ఇది? ఇది ఏమైనా ఆర్టికల్ పెట్టుకొని ఇక్కడ
నైట్ బడి చెప్పేది, నైట్ చెప్పేది బడి.
ఇదేంటి ఇదేంటి చెప్పురా, ఇదేంటి చెప్పు.
ఫోటో ఫ్రేమ్
అది
బోర్డు రా, వీళ్ళకి బోర్డు కూడా తెలియదు, బ్లాక్ బోర్డు కూడా తెలియదు.
బ్లాక్ బోర్డా తెల్లగా ఉంది.
బ్లాక్ ఇప్పుడు సున్నం వేశారు.
ఇక రా కాలం వేసారు, సున్నం వేసారు.
కానీ
అప్పుడు నల్లగా ఉండి మొత్తం అన్ని అక్షరాలు ఉండేది.
ఓ నేను చదువు ఇక్కడే చదువుకున్నావా నువ్వు?
చాక్ పీస్
మా నాన్న ఈ వ్యవసాయ కూలీలకు, ముసలోళ్ళకి, రైతులకి రాత్రి తీసుకొచ్చి వాళ్ళందరికీ చదువు నేర్పించేటోడు మా నాన్న.
నైట్ అందరికీ ముసలోళ్ళకి ముడుగోళ్ళకి అందరు చెప్పేది చెప్పేది
ఓ
ఇంట్లోనే బోర్డు పెట్టించుకొని పెట్టుకొని అందరు పిలి
అందరు చెప్పేది.
సో ఊరంతా చదువు చెప్పాడు మీ డాడీ.
పిలుచుకొచ్చేవాడు.
మీ డాడీ ఎడ్యుకేటెడా?
మా నాన్న చదువుకున్నాడు, పర్లేదు, చదువు నేర్పేటోడు. సరే, ఇంకా నెక్స్ట్ వచ్చేలోపు ఇల్లు ఉండదు.
అవును, ఇదే ఇదే చివరిసారి అనమాట. అందుకే మీకు మాకు ముఖ్యంగా మాకు మెమరీస్గా ఉండడానికి అని చెప్పేసి ఈ వీడియో చేశాను.
మీ ఇంట్లో మీ ఇంట్లో పెడతానా?
ఏం అది తీసుకుపోయినా
తుప్పు పట్టి మొత్తం ఇదైపోయి ఉన్న మా శ్రేయాస్ గాడి ఫోటో, చిన్నప్పుడు శ్రేయాస్ మెమొరీస్ అవి.
అంతేనా?
తెచ్చుకో.
మీ మీ తాత మీ నాన్నమ్మ అడిగినప్పుడు ఈ ఫోటో తెచ్చిచ్చామన్నమాట వాళ్ళు పెట్టుకొని.
అనుభోగా సర్రా అనుకుంటారా?
మీ డాడీ ఫోటో కూడా ఉండే ఎక్కడెక్కడో. వాళ్ళ తాత ఫోన్ దొరికింది, ఇదిగోండి ఈ చెత్తలో.
అంటే చిప్ప అది ఫోన్ కూడా.
నైన్టీన్ ఫార్టీ టూ ఫోను. కాకపోతే ఇది పనిచేసినట్టు ఇవి కూడా పనిచేయవు.
ఓ ఏదో అంటారు.
ఓ ఇది వీళ్ళ నానమ్మ అన్నమాట, మా ఆయన వాళ్ళ అమ్మ.
ఓటర్ ఐడి
ఆవిడ ఓటర్ ఐడి దొరికింది. ఈ చెత్తలో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి, చాలా దొరుకుతున్నాయి ఎతికితే.
ఏ బాగుంది.
ఏం దొరికించుకొస్తుండు?
వీళ్ళ తాత ఓటర్ ఐడి నైన్టీన్ థర్టీ ఎయిట్లో పుట్టాడా మీ డాడీ?
మరి
అబ్బా, నైన్టీన్ ఫార్టీ టూ వాచ్, మీ డాడీ వాచ్ కదా ఇది.
అవును, మా నాన్న పెట్టుకునేటోడు.
బా ఎప్పుడు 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 ఈ వాచ్ పెట్టుకొని వచ్చేవాడు అనమాట.
అవును, ఈ వాచ్ పెట్టుకుంటాడు ఎప్పుడు.
అద్దాలు అద్దాలు కూడా ఉండేవేమో.
అద్దాలు కూడా ఉండేవి, అగో అందులో ఉన్నాయి అద్దాలు కూడా.
ఇవే ఇదేం బల్లిది.
ఇక్కడ ఎప్పుడు వచ్చినా సరే అందరూ కూడా చాలా ప్రేమగా చాలా బాగా పలకరిస్తారు. ఓ మా బాబాయ్ గారు, అన్న, వీళ్ళన్న.
అన్న, మా అన్న, మా అన్న, మా అన్న
అండ్ ఇది మా ఈ ఆ వెనకాల ఇల్లు ఉంటే దానికి ముందే ముత్యాలమ్మ గుడి అనమాట. సో ఇదే ఇదే మా ఊరి ముత్యాలమ్మ గుడి, ఈ ఉత్తటూరు ముత్యాలమ్మ గుడి. సో మా ఆయన ఈ యొక్క రిమోట్ విలేజ్లో పుట్టి ఈరోజు రజాకర్ డైరెక్టర్ అయ్యాడు. ఎలా ఉంది నీకు?
బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది కదా. ఎలా ఎలా
మేము మొత్తం ఊర్లో ఇండస్ట్రీకి వచ్చింది ఒక్కడవే కదా, కొంచెం సినిమా డైరెక్టర్ అయింది,
ఒక్కడే
ఒక్కనే ఒక్కనే.
సినిమా ఇండస్ట్రీలో ఒక్కడే.
ఈ గుడి కట్టింది మా నాన్నే.
అవునా?
పేరుందా? అందులో కూడా ఉంది.
యాటా రాములు గారు ఇరవై వేలు చందా ఇచ్చాడట, అది కూడా ఉంది.
ఉన్నది. మేము సందో మేము
అంటే ఫస్ట్ పేరే మా మా మామ ఇది ఉందండి ఇక్కడ.
ఫస్ట్
సర్పంచ్ వార్డు నెంబర్ అయినప్పుడు మనం గుడి కట్టించాం మా అందరి పేర్లు.
ఫస్ట్ గుడి కట్టింది మా నాన్నే. తర్వాత ఈ మధ్యలో ఒక ten five six years back మళ్ళీ దీన్ని రెనోవేషన్ చేశారు.
అచ్చా అచ్చా, డొనేషన్ ఇచ్చారు.
చేసినప్పుడు ఆ డొనేషన్ అని
వీళ్ళ నాన్న కన్స్ట్రక్టర్ కదా, సో కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉంటాడు.
కన్స్ట్రక్టర్
ఆ ఇల్లు కూడా చాలా రెనోవేషన్ కట్టింది, ఇక్కడ బోల్డ్ అనే ఇల్లు కట్టింది కూడా వీళ్ళ డాడీయే. ఇది మా ఆయన చదివిన ఉత్తటూర్ కిడ్స్.
ఉత్తటూరు కిడ్స్.
నేను కిడ్గా ఉన్నప్పుడు చదివాను.
నా పిల్లలు యూరో కిడ్స్లో చదివారనమాట. సో మా ఆయన ఏదో డాడీ నువ్వే స్కూల్, డ్యూటీ నువ్వే స్కూల్ అంటే అప్పుడు ఫ్యాన్సీగా I'm ఉత్తటూర్ కిడ్స్ అని చెప్పేవాడు అనమాట. వాళ్ళ ఊరు ఉత్తటూరు కాబట్టి.
ఈ చెట్లు, ఈ రెండు చెట్లు ఉన్నాయి కదా, ఈ రెండు చెట్లు, ఆ చెట్టు నాకంటే ముందు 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 ఎన్నో జనరేషన్స్ ఈ చెట్టు కింద చదువుకున్నాయి.
అవునా? వేల మంది విద్యార్థులు ఉన్నారనమాట దీని కింద.
అట్లా యాక్చువల్లీ నేనున్నప్పుడు ఇది లేకుండే, అక్కడ ఒక నాలుగు క్లాసులు ఉండేది కానీ వేరే కన్స్ట్రక్షన్ ఉండే.
ఆహా.
అంటే
బయట కూర్చొని చదువుకునేటోళ్ళ మీరు క్లాస్ రూమా?
ఇక్కడ నాలుగు క్లాసులు ఉండేది, ఇక్కడ ఒక పెద్ద బిల్డింగ్ ఉండేది,
ఓ అక్కడ మీకు ఇంక ఉయ్యాలలు గియ్యాలలు కూడా ఉన్నాయిగా.
అది వెనక.
ఓహో,
తర్వాత మా కాలంలో ఉయ్యాలు ఎక్కడి ఉయ్యాలు జంపాలు, చెట్లకే ఉయ్యాలు అప్పుడు అన్ని చెట్లకే చెట్లకు కట్టుకునేవాళ్ళం.
ఏం లేవు. ఓహో ఓహో
ఇక్కడ స్కూల్ బిల్డింగ్, పెద్ద స్కూల్ బిల్డింగ్ ఉండేది.
ఓ
అవన్నీ పాత అనేది కొత్త కన్స్ట్రక్షన్. ఇది నాకు సంబంధం లేదు.
ఇది కొత్త కన్స్ట్రక్షనా? ఓకే.
ఈ చెట్లు మాత్రమే నాకు సంబంధం.
ఓహో బా మంచి సింకులు కూడా పెట్టారు ఇప్పుడు చేతులు కడుక్కోవడానికి సింకులు.
చెట్లన్నీ నేను పెట్టిన చెట్లు.
బావి బావి కూడా ఉంది ఇక్కడ. మధ్యాహ్నం ఫ్రీ ఫుడ్, ఫ్రీ ఫుడ్, పాలు, గుడ్డు అన్నీ పెడతారండి ఇక్కడ.
అవును మరి
ఇంతకు ముందులాగా లేదు గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి, ఇప్పుడు నిజంగానే చాలా మెరుగైంది.
నేనున్నప్పుడు కూడా కొన్ని రోజులు మధ్యాహ్నం భోజనం పెట్టారు మాకు.
ఓ
నేను చదువుకున్నప్పుడు కొన్ని రోజులు నడిచి.
సో ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పటి మనిషి మా ఆయన.
ఇది అయ్యప్ప స్వామి గుడి. రీసెంట్గా ఓన్లీ ఒక six months maybe six months eight months అయింది కన్స్ట్రక్షన్ చేసి.
కొత్తగా రీసెంట్గా కట్టించారు. ఉత్తటూరు యూత్ అంతా కలిసి చేశారా?
అయ్యప్ప సేవా సమితి అని ఒక సొసైటీ ఏర్ప అసోసియేషన్ ఏర్పడింది.
ఓహో,
మొత్తం మా కుర్రాళ్ళందరూ, మా స్వాములందరూ కలిసి ఒక దీక్ష దీక్ష తీసుకొని గుడి కట్టించారు.
అయ్యప్ప గుడి నీట్గా కట్టించారు సింపుల్గా.
ఇంకా దీనికి సంబంధించిన కొన్ని పనులు అవుతాయి.
ఓకే, దీనికి నీకేంటి సంబంధం?
మా ఊర్లో కట్టిన గుడి కాబట్టి మన వంతుగా ఒక సహాయం చేశాంగా చేస్తాము గుడికి.
<laughs> సో ది ఈ గుడికి one of the main sponsor అనమాట మా ఆయన.
ఎస్, అది
సో దగ్గరుండి గుడికి డబ్బులు ఇచ్చి వచ్చి కట్టించి విగ్రహ ప్రతిష్ట అవన్నీ కూడా చేశాడు ఆయనే.
బాగున్నా స్వామి.
బాగున్నారా?
అది జై హనుమాన్.
ఇది మా ఊరి మెయిన్ హనుమాన్ టెంపుల్ అనమాట. ఇది కూడా మా ఆయన దగ్గరుండి కట్టించి,
దగ్గరుండి ఏం కట్టేయలేదమ్మా.
మీ మా మామయ్య ఉన్నప్పుడు కట్టించాడులే, ఈయన ఉన్నప్పుడు కాదు అది.
మా మా నాన్న ది పాత గుడి మా నాన్న కట్టాడు. మళ్ళీ ఈ మధ్యలో దీన్ని కూడా రెనోవేషన్ చేశారు.
ఓకే,
అప్పుడు మనం కొంచెం ఏదో మనకు చేతనైన సహాయం మనం చేశాం.
అది
ఈ గుడికి ఉన్న చిన్న హిస్టరీ ఏంటంటే, మా ఇంట్లోనట మా నాన్న వాళ్ళు కోతిని పెంచేవాళ్ళట.
ఓకే,
ఆ కోతి చనిపోయినప్పుడు మా నాన్నకు ఆ డిప్రెషన్లో బాగా జ్వరం వచ్చి బాగా ఇదైతే ఆ టైంలో ఇక్కడెక్కడో ఆ కోతిని ఆంజనేయ స్వామికి ఎదురుగా ఇక్కడే భూమిలో పాతి పెట్టారు.
ఇక్కడ ఇక్కడే పాతి పెట్టారనమాట.
ఇక్కడే పాతి పెట్టారు. సో అది అందుకని ఒక సెంటిమెంట్ మాకు.
ఓహో,
మాకు మొదటి ఈ ఊర్లో అమ్మవారి గుళ్ళతో పాటు మొదటి టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్.
సో ఆ గుడి నుంచి ఆపోజిట్ చూస్తే ఇదిగోండి అదే వీళ్ళ ఊరు. ఇప్పుడు దాకా చూపించిన మా అత్తారిల్లు అవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా బ్రిడ్జెస్ ఎంత బాగుంటుంది మీ ఊరికి.
నా జంప్ అయిపోదాం ఇక్కడి నుంచి. ఈసారి వచ్చినప్పుడు నేను ఇగో అక్కడ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ మీద తీసుకెళ్తా.
ఓకే.
అక్కడ నార్లగుట్ట లక్ష్మీ నరసింహస్వామి, నేను ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆయన స్వయంగా వచ్చి అక్కడ ఏమన్నా నిలిచిన అంటారు, నిలిచిన సందర్భం అవన్నీ జాతరలు అవన్నీ తీసిన అన్నీ నాకు బాగా గుర్తున్నాయి.
ఓకే.
అక్కడికి వెళ్తాం, అది పెద్ద బాగా ఇది జరుగుతుంది, ఉత్సవాలు జరుగుతాయి అప్పుడప్పుడు, చూపిస్తాను.
ఈసారి నెక్స్ట్ వ్లాగ్లో ఉత్సవాలు చూపిస్తాను. అన్నం టైం అయిందని చెప్పి వాడికి తెలిసిపోయిందండి. ఇదిగోండి అన్నాన్ని చూడంగానే ఇలా రెచ్చిపోతుంది అది.
అన్నం తింటాయా ఆవులు? ఆవులు అన్నం తింటాయని తెలియదు నాకు ఇప్పటి వరకు.
నాకు కూడా తెలియదు, ఇవాళ తెలిసింది.
ఎందుకు తినాయి?
వావ్, thank God. దా, ఏం కాదు, ఏమన్నట్లేదు. దా పెట్టది, ఇటు పట్టుకో, పెట్టు దాన్ని నోట్లో.
అమ్మా అమ్మా
సూపరు. అమ్మయ్య, ఆవుకి అన్నం పెట్టామా, ఈ ఫీల్ చాలా బాగుంది.
వావ్.
అన్నం పెట్టి మరీ దాన్ని కోసుకు తింటావు కదా, అన్నంలో కలుపుకొని. దానికి అన్నం పెట్టి నువ్వే దాన్ని అన్నంలో కలుపుకు తింటావు. బా.